చందమామ కథ ప్రతీకారం. వజ్రగిరి రాజైన విక్రమసింహుడికి పద్మముఖి అనే కుమార్తె ఉండేది. ఆమె అసమాన సౌందర్యవతి అని దేశదేశాల పేరు మోసింది. ఆమెను పెళ్లాడాలని నానా దేశాల రాజకుమారులు ప్రయత్నించారు. వారిలో రత్నగిరి రాజకుమారుడైన ఇంద్రవర్మని మాత్రమే ఆమె పెళ్లాడ నిశ్చయించింది. ఆమెను పెళ్లాడగోరిన వారిలో శృంగపురపు రాజైన కాలకేతుడు కూడా ఉన్నాడు. అతని తల్లి అతనితో, నాయనా, నీకు పద్మముఖి వంటిదే భార్య కావాలి. అందుచేత నువ్వు వెళ్ళి విక్రమసింహుడితో మాట్లాడు. నీ సంబంధానికి వారు తప్పక ఒప్పుకుంటారు అని ప్రోత్సహించి పంపింది. కాలకేతుడు వజ్రగిరికి వచ్చి తన కోరికని విక్రమసింహుడికి తెలుపుకున్నాడు. విక్రమసింహుడు అతని కోరికని నిరాకరించాడు. కాలకేతుడు తల వంచుకొని వచ్చిన దాన్నే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విక్రమసింహుడు రత్నగిరి నుంచి ఇంద్రవర్మను పిలిపించి పద్మముఖిని అతనికి ఇచ్చి ప్రదానం చేశారు. ఇంద్రవర్మ సంతోషంతో రత్నగిరికి తిరిగి వచ్చి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించారు. ఇంతలో కొండరాజు దండులు వచ్చి రత్నగిరిపై దాడి చేశాయి. రత్నగిరి బలాలు వీరోచితంగా పోరాడినప్పటికీ విజయం అనుమానాస్పదంగా కనిపించింది. అందుచేత ఇంద్రవర్మ తన కాబోయే మామగారికి కబురు చేసి సహాయం అడిగాడు. వెంటనే వజ్రగిరి నుంచి విక్రమసింహుడు, ఆయన కొడుకైన శక్తిసింహుడు తమ బలాలతో సహా కదిలి ఇంద్రవర్మకు సహాయం చేశారు. ఈ సంగతులన్నీ శృంగపురంలో తెలిసాయి. కాలకేతుడి తల్లి అతనితో, ఇప్పుడు వజ్రగిరి కోటకు రక్షణ ఏమీ లేదు. నువ్వు కొద్ది బలాలతో వెళ్ళి కోటను వశపరుచుకొని పద్మముఖిని ఎత్తుకొని రా. మీ ఇద్దరికీ ఇక్కడే పెళ్లి చేసి ఆ విక్రమసింహుడికి గట్టి ప్రాయశ్చిత్తం చేస్తాం అన్నది. తల్లి సలహా ప్రకారం కాలకేతుడు వజ్రగిరికి వెళ్ళి బలాత్కారంగా పద్మముఖిని బందీని చేసి శృంగపురానికి తెచ్చాడు. అతను వెళ్ళిన పని సాధించుకు వచ్చినందుకు అతని తల్లి మరియు చెల్లెలు ఇందుమతి ఎంతగానో సంతోషించారు. ఈ లోపల రత్నగిరి వద్ద జరిగిన యుద్ధంలో విక్రమసింహుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇంద్రవర్మ రాజ్యభ్రష్టుడయ్యాడు. ఈ వార్త కూడా శృంగపురానికి తెలిసి వచ్చింది. ఈ పరిస్థితిలో పద్మముఖి కాలకేతుడిని తప్పక పెళ్లాడుతుందని అందరూ అనుకున్నారు. కానీ పద్మముఖి అతన్ని పెళ్లాడడానికి ఎంతమాత్రమూ ఒప్పుకోలేదు. నేను పెళ్లాడితే ఎప్పటికైనా ఇంద్రవర్మనే పెళ్లాడతాను. అలా జరగకపోతే సన్యాసినిగానే జీవిస్తాను తప్ప మరొకరిని ఎన్నటికీ పెళ్లాడను అన్నది. కాలకేతుడు అభిమానం కలవాడు. అతని తల్లి వారిద్దరికీ బలాత్కార వివాహం చేయ తలపెట్టింది. కానీ అందుకు అతను సమ్మతించలేదు. ఏనాటికైనా ఆమె ఇష్టం మీదనే పెళ్లాడతాను అన్నాడు. అతని తల్లి పద్మముఖిని నయాన వంచలేక భయపెట్టి చూసింది. కానీ పద్మముఖి భయపడలేదు.
అందుచేత ఆమె పద్మముఖితో, నీవు నా కోడలివై నీ మర్యాద దక్కించుకుంటావనుకున్నాను, అందుకు సమ్మతించలేదు కనుక ఇక నుంచి నువ్వు నా బానిసవు మాత్రమే అంటూ ఆమె చేత అడ్డమైన చాకరీ చేయించసాగింది. పద్మముఖి నిద్ర లేచింది మొదలు రాత్రి ఎంతో పొద్దుపోయిందాకా బట్టలు ఉతకటము, వంట చేయటము, అంట్లు తోమడము మొదలైన పనులు చేసి ఒక మూల పడుకొని నిద్రపోయేది. ఇవి చేయడానికైనా ఆమె ఒప్పుకున్నది కానీ కాలకేతుడిని పెళ్లాడటానికి ఒప్పుకోలేదు. తల్లి ఆమెను ఇలా బానిస చేయడము కాలకేతుడికి కానీ అతని చెల్లెలైన ఇందుమతికి కానీ నచ్చలేదు. ఇందుమతి పైకేమీ అనలేదు. కాలకేతుడు మాత్రం తల్లితో, అమ్మా, ఆ పిల్ల రాజకుమార్తె, ఆమెను గౌరవంగా చూడడం మనకే గౌరవం అన్నాడు. కానీ తల్లి, నీకు తెలియదురా నాయన, దానికి మన మీద పిసురంత గౌరవం లేదు. దానికి బుద్ధి రావాలంటే ఇదే దారి. ఎప్పటికైనా దాన్ని నీ భార్య చేసి తీరుతాను, చూస్తూ ఉండు అన్నది. కాలకేతుడు మరేమీ మాట్లాడలేదు. పద్మముఖి 3 ఏళ్ల పాటు ఈ యమచర అనుభవించింది. ఆమె విచారంతోనూ చాకిరీతోనూ చిక్కి శల్యమైంది. ఒకనాటి ఉదయం ఆమె బట్టలు తీసుకొని ఉతకడానికి నది ఒడ్డుకు వెళ్ళింది. నదికి దిగువగా కొంత దూరంలో ఒక తెప్ప కదులుతూ ఉండడం ఆమె మొదటనే చూసింది. అయితే ఆమె ఒక్కొక్క బట్ట ఉతికి ఒడ్డున పెడుతూ మధ్యలో తల ఎత్తి చూస్తూ ఆ తెప్ప తనకి సమీపంగా రావడం గమనించింది. ఆ తెప్పలో ఇద్దరు మనుషులున్నారు. ఆమె లేచి నిలబడి వారికేసి ఆశ్చర్యంగా చూడసాగింది. ఎందుకంటే ఆ తెప్పలో ఉన్నది తన తమ్ముడైన శక్తిసింహుడు, తనకి భర్తగా కావలసిన ఇంద్రవర్మ. వారు మాత్రం ఆమెను గుర్తించలేదు. శక్తిసింహుడు ఆమెతో, అమ్మా, ఇది కాలకేతుడు ఏలే శృంగపురం కదూ అన్నాడు. అవునన్నది పద్మముఖి. కొంతకాలం క్రితం వారు వజ్రగిరి రాజకూతురైన పద్మముఖిని ఎత్తుకువచ్చారు. ఆమె బతికి బాగున్నదా అని శక్తిసింహుడు మళ్ళీ అడిగాడు. బాగానే ఉన్నది. మహారాణి కావడానికి ఇష్టం లేక బట్టలు ఉతుకుతూ రాజకుటుంబానికి ఊడిగం చేస్తున్నది. నన్ను గుర్తించలేదా శక్తి అన్నది పద్మముఖి. శక్తిసింహుడు అక్కని కౌగులించుకొని ఏడ్చాడు. ఇంద్రవర్మకు కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె వారిద్దరికీ జరిగిన సంగతంతా చెప్పింది. అయిందేదో అయింది, ఇక మన కష్టాలు గట్టెక్కినట్టే. కొండరాజుని అందరము కలిసి ఓడించాము. ఇప్పుడు రత్నగిరికి ఇంద్రవర్మే రాజు. నీ జాడ తెలిసేదాకా అతను రాజాభిషేకం చేసుకోదలుచుకోలేదు. మేము సైన్యంతోనే వచ్చాం, కానీ నీ క్షేమం కోరి యుద్ధం ప్రకటించలేదు. నీవు కనిపించావు కనుక యుక్తితో శత్రువును లోబర్చుకుంటాం అన్నాడు శక్తిసింహుడు. శక్తి, మనకు యుద్ధంతో పనిలేదు సరికదా, యుక్తితోనూ పనిలేదు. పద్మముఖిని ఈ తెప్పలోనే ఎక్కించుకొని వచ్చిందారినే పోదాం అన్నాడు ఇంద్రవర్మ.
అందులో ప్రతీకారం ఏమున్నది ఇంద్ర? నా సోదరిని ఇంత చేసిన ఆ రాక్షసిని దాని వంశాన్ని విడిచిపుచ్చుతామా? అది కల్లా. రేపు జాము పొద్దెక్కేసరికి ఆకస్మికంగా కోటపై వచ్చి పడదాం. మేం వచ్చేలోగా ఎలాగో ఆత్మరక్షణ చేసుకో అని శక్తిసింహుడు తన అక్కతో అన్నాడు. తెప్ప వెళ్ళిపోయింది. నా దుర్దినాలు ఇంకా అంతరించాయి. ఇక నేను దాసిని కాదు, ఒక రాజకుమారుడి అక్కను, మరొక రాజుకు కాబోయే భార్యను అంటూ పద్మముఖి తాను తెచ్చిన బట్టలన్నీ నదిలో గిరవాటు వేసి ఇంటికి వెళ్ళిపోయింది. ఆమెని చూస్తూనే రాజమాత, ఇంతసేపు బట్టలు ఉతకడమా? మిగతా పనులన్నీ ఎప్పుడు చేద్దామనుకున్నావు? నీకు గట్టిగా బుద్ధి చెప్పాలి అన్నది. నాతో మర్యాదగా మాట్లాడు అన్నది పద్మముఖి కొరడాతో కొట్టినట్టు. నీకింత పొగరా అంటూ రాజమాత పద్మముఖిని కొట్టించడానికి భట్లను పిలిపించింది. పద్మముఖి ఆమెతో, నేను రేపు రాణిని కావడానికి నిశ్చయించాను. ఇప్పుడు నా మీద ఎవరన్నా చేయి చేసుకున్నారో రేపు తప్పక వారి ప్రాణాలు తీయించేస్తాను, జాగ్రత్త అన్నది. ఈ మాటలు వినగానే రాజమాతకు ఎక్కడలేని ఆనందం పొంగి వచ్చి కాలకేతుడికి కబురు చేసింది. అతను కూడా పద్మముఖి తనను పెళ్లాడడానికి ఎలాగైతేనేం ఒప్పుకున్నది కదా అని సంతోషించి మర్నాడు వివాహం జరుపుకోవడానికి ఏర్పాట్లు ప్రారంభించాడు. మర్నాడు తెల్లవారింది. రాజప్రాంగణమంతా పెళ్లి సన్నాహంలో సందడిగా ఉన్నది. ఈలోగా రాజభటులు రొప్పుకుంటూ వచ్చి రాజభవనం ముందర యుద్ధం జరుగుతున్నదని, పెద్ద సేన వచ్చి దాడి చేసిందని చెప్పారు. రాజభవనంలో ఉన్న పురుషులందరూ రాజుగారి వెంట శత్రుసేనాన్ని ఎదుర్కొనడానికి పరిగెత్తారు. ఆడవాళ్లందరూ అంతఃపురంలో నక్కి భయంతో వణుకుతున్నారు. యుద్ధ కోలాహలం అంతకంతకు దగ్గరగా వినవస్తున్నది. మధ్య మధ్యలో సైనికులు వచ్చి అపజయ వార్తలు తెలుపుతున్నారు. కాలకేతుడు మరణించిన వార్త కూడా వచ్చింది. రాజమాత ముఖము భయంతో పాలిపోయింది. కొద్దిసేపట్లో ఒక సేనాపతి అక్కడికి వచ్చాడు. అతను అందరికేసి నిశితంగా చూసి, మీలో పద్మముఖీదేవి ఎవరు? ఆమెను ఆమె దాసీలను తప్ప మిగిలిన అందరు స్త్రీలను తల తీయమని శక్తిసింహ మహారాజు ఉత్తరువు అన్నాడు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఇందుమతి మాత్రం పద్మముఖి కేసి ఒకసారి, సేనాని కేసి ఒకసారి చూసి తల వంచుకున్నది. పద్మముఖి ఒక అడుగు ముందుకు వచ్చి, నేనే పద్మముఖీదేవిని, ఇక్కడ ఉన్న స్త్రీలందరూ నా దాసీలే అన్నది. సేనాని వంగి ఆమెకి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని వెంట ఉన్న సైనికుడు రాజమాతను మాత్రం సంకెళ్ళు తగిలించి తీసుకుపోయాడు. తర్వాత కొద్ది రోజులకే ఇంద్రవర్మ పద్మముఖిని పెళ్లాడి రాజాభిషేకం చేసుకున్నాడు. పద్మముఖి తన తమ్ముడికి ఇందుమతిని చూపించి, ఈ పిల్ల నన్ను తన వదినగా చేసుకోవాలని ఎంతో ఉబలాటపడింది. నాకు ఏనాడూ కొంచెం కూడా బాధ కలిగించలేదు. ఈమెను నువ్వు పెళ్లాడితే నేను సంతోషిస్తాను అన్నది. శక్తిసింహుడు అందుకు సమ్మతించి ఇందుమతిని పెళ్లాడి వజ్రగిరికి రాణిని చేశాడు. కాలకేతుడి తల్లి మాత్రం బతికి ఉన్నంతకాలము ఒడిగం చేసింది. ఆమెకు పద్మముఖి సరి అయిన ప్రతీకారం చేసింది. కథ సమాప్తం.